Please do subscribe to Prajabheri News Channel.
తనదైన ఒక దృఢమైన సంతకం డాక్టర్ కాసర్ల. ఆ సభలో డిఎస్ గారు ఒక మాట అన్నారు కాసర్ల వారి గురించి. ఏమైనా లేక లేక మొదటి పుస్తకం వేస్తున్నావు, గుండె ఏంటిది, గాయాలేంటిది, ఇంకా నీకు వేరే పేరు దొరకలేదా అని చెప్పన్నాడు. అప్పుడు ఆ సభలో ఉన్నటువంటి పలువురు వక్తలు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాన్ని కాసర్ల గారు తానేమిటో, తన రుజువర్తన ఏమిటో ఇన్నేళ్ల తర్వాత ఈ సభాముఖంగా మనకు అందిస్తున్నటువంటి అందిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. పిల్లల గురించి రాయగలడు, పెద్దల గురించి రాయగలడు. ఆయన మట్టి ముట్టుకుంటే మాణిక్యం అవుతుంది, అది కాసర్ల వారి ప్రత్యేకత. పిల్లల బాలగేయాలు, బాలల నాటికలు ఒకటేమిటి, గుండారం అనేది మొన్నటి వరకు ఒక మామూలు స్కూలు. ఇవాళ గుండారం అంటే తెలియని వాళ్ళు లేరు. చుట్టూ మన రాష్ట్ర స్థాయిలో కూడా రెండే రెండు పాఠశాలల పేర్లు వినబడతాయి. ఒకటి ప్రవీణ్ గారి తడపాకల, ఇంకోటి కాసర్ల వారి గుండారం స్కూలు. ఈ గుండారాన్ని ఒకసారి నేను ఎప్పుడో అక్కడ మామిళ్ళ రామాగౌడ్ గారి అధ్యక్షతలో జరిగిన కవి సమ్మేళనానికి వెళ్ళాను. అప్పుడు ఆ గుండారం అంటే ఇదే ఉండేది, చిన్న గుండ్రాయిలాగా. ఇవాళ గుండారం అంటే ఎంతో అఖిల భారత స్థాయికి తీసుకెళ్ళేటువంటి ఘనత డాక్టర్ కాసర్ల నరేశ్వరరావు గారు. వారి సారథ్యంలో అంటే తను మాత్రమే కవిత్వం రాసుకుంటూ తను మాత్రమే పుస్తకాలు వేసుకుంటూ ఉండిపోలేదు. తన స్కూలు విద్యార్థులను కూడా తనంతటి వారిని చేయడానికి ఎంతో కృషి చేస్తున్నటువంటి మహానుభావుడు డాక్టర్ కాసర్ల నరేశ్వరరావు గారు. ఇప్పుడు ప్రపంచమంతా రూపాయల వెంట పడితే కాసర్ల వారు రూపాయల వెంట పడుతున్నారు. రెండవది, ఈ రూపాయలు అఖిల భారత స్థాయిలో హైదరాబాదులో బుక్ ఎగ్జిబిషన్ కార్యక్రమంలో మహత్తరమైన స్టేజీ మీద ఆవిష్కరింపబడడం విశేషము. అది నిజామాబాద్కు దక్కిన గౌరవంగా నేను భావిస్తున్నాను. అందరికీ పంచిపెట్టడానికి మాన్యులు ఎవరు ఏది చెప్పినా ఐసి అని అందరూ అంటారు, కానీ ఈయన ఎల్ఐసి అని అంటూ ఉంటారు. మా సాయి ప్రసాద్ గారు వారు సమీక్షకులుగా ఉండడము, వారు ఎంత సహృదయ సమీక్షకులు అంటే చాలామంది కూడా సమీక్షకులు అంటే చేతిలో బెల్ట్ పట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. కాదు, ఆ బెల్ట్కు కొందరు పూలదండ చుట్టి మరీ మాట్లాడుతూ ఉంటారు. ఆ రెండు పక్కన పెట్టి పూలదండతో మాట్లాడేటటువంటి తత్వం ఉన్నటువంటి సాయి ప్రసాద్ గారికి, అలాగే వారి పక్కన కూర్చుండే అర్హత నాకు ప్రసాదించినటువంటి సభా నిర్వాహకులు ధన్యవాదాలు తెలియజేస్తూ డాక్టర్ త్రివేణి మేడం గారికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే అమర్నాథ్ గారికి, గుండారం పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఎందుకంటే అక్కడ కాసర్ల సార్ లాంటి వాళ్ళు ఏదైనా చేయాలి అంటే గ్రీన్ సిగ్నల్ చూపించే వాళ్ళు కూడా చాలా అవసరము. అటువంటి అమర్నాథ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు బోయినపల్లి ప్రభాకర్ గారికి శుభాకాంక్షలు. సహృదయత ఎక్కడ ఉంటుందో అక్కడ సాహిత్యం పుష్పించి ఫలిస్తుంది. ఆ సహృదయంతో వారు విచ్చేసినందుకు వారికి, ఒక బొమ్మ మాట్లాడితే అమ్మ మాట్లాడినట్టుగా ఉంటుంది. ఆ అటువంటి చైతన్యవంతమైనటువంటి వ్యక్తి, గజల్ సామూహిక శక్తి శ్రీ సూరారం శంకర్ గారికి, ఇక మన అందరికీ తెలిసినటువంటి వ్యక్తి ఇందూరు యువత. ప్రారంభంలో అది ఏమిటో ఎవరికి తెలియదు, కానీ ఇప్పుడు ఇందూరు యువత బ్యానర్ లేకపోతే పనులు సాగని స్థాయికి తీసుకొచ్చినటువంటి డాక్టర్ మధుగురు సాయిబాబు గారికి, ఇంతమందికి నేను స్వాగతం చెబుతూ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా నాకు బాగా నచ్చింది ఏమిటంటే, ఈ సభకు నేను ఎంతమంది వస్తారు అని చెప్పి అనుకున్నాను, అంతకంటే రెట్టింపే వచ్చారు. ఇంకోటి, ఈ ఈ భవనాన్ని చూస్తూ ఉంటే చిక్కడపల్లిలో ఉన్న త్యాగరాయ గాన సభలో ఉన్నట్టుగా ఉంది నా భావననైతే సుస్పష్టంగా చెప్తున్నాను. తర్వాత కార్యక్రమాన్ని వలసిందిగా నిర్వాహకులు కోరుతున్నాను. మూల పురుషుడిగా ఉంచి, మూలన ఉంచి అందరూ మాట్లాడి వందన సమర్పణ సంఘ సమయంలో అరే ఆయన మాట్లాడలేదు, కవి గారు మాట్లాడలేదు అని చెప్పి పిలుస్తుంటారు. కానీ నేటి సభలో అలా కాకుండా ముందుగా డాక్టర్ కాసర్ల నరేశ్వరరావు గారి హృదయావిష్కరణ జరుగుతుంది. డాక్టర్ కాసర్ల నరేశ్వరరావు గారు కంటే ముందు కవి సత్కారం ఉంటుంది. డాక్టర్ కాసర్ల నరేశ్వరరావు గారికి మనందరి పక్షాన జరుగుతున్నటువంటి సన్మానము. ఈ రుబాయిలు మన నిజామాబాద్ ఇందూరు స్థాయి నుంచి అఖిల భారత స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి వికసించాలని కోరుకుంటూ కవి సత్కారాన్ని నిర్వహించవలసిందిగా ఇందూరు యువత నిర్వాహకులు డాక్టర్ మధుకూరి సాయిబాబు గారిని ఆహ్వానిస్తున్నారు. కాసర్ల వారిని సత్కరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రెస్ వారికి ఒక సందేశం పంపించడానికి సమయం ఆసన్నమవుతుంది కాబట్టి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ సూరారం శంకర్ గారి సందేశాన్ని సంక్షిప్తంగా అందిస్తారు శ్రీ సూరారం శంకర్ గారు. ఇది కేవలం ప్రెస్ కోసమే, అందరి ఇంప్రెస్ కోసం తర్వాత మళ్ళీ మాట్లాడతారు. ఇది కేవలం తను చేయబోయే ప్రసంగానికి రిహర్సల్ మాత్రమే. రండి, శ్రీ సూరారం శంకర్ గారి ఆహ్వానం. కాసర్ల వారు సంకలేవి గుద్దుకోకు, సాహిత్యమంతా నమిలేశానని లేని గంధం అద్దుకోకు, ఎదుటివారి హృదయమింత చదువలేని తెలివి వ్యర్థం, సాంకేతికత మొత్తం పట్టేశానని గర్వరేఖను దిద్దుకోకు అని అద్భుతమైనటువంటి సాహిత్యం పేజీ నంబర్ అరవైలో రెండు వందల ముప్పై ఏడు రూపాయలు చెప్పారు. తాను ఇంత చదువుకున్నా గర్వం కించిత్తు కూడా తలకెక్కనటువంటి వ్యక్తి నేటి కావ్యకర్త డాక్టర్ కాసర్ల నరేశ్వరరావు గారి హృదయావిష్కరణ ఆహ్వానిస్తున్నాను. వారి పరిభాషను విన్నాం. డాక్టర్ కాసర్ల నరేశ్వరరావు గారు.
పుస్తకాలకు శక్తి ఉంటది, పుస్తకాలకు శక్తి ఉంటది, భక్తి చదివి చదివి చూడు. పుస్తకాలకు శక్తి ఉంటది, ప్రేమతో చదివి చూడు. నిన్ను నీకు పట్టి రూపెందు గురువులు పుస్తకాలు, పుస్తకాలకు మాతుంటది మనసుతో చదివి చూడు. అందమైనది జీవితం ఇది, ఎవరు గీసిన చిత్రము. అందమైనది జీవితం ఇది, ఎవరు చేసిన రాగము.
Hello hello.
హలో.
ఆస్వాదన చేస్తుంటే అందమేమిటో తెలుస్తుంది. అందమైనది జీవితం ఇది, ఎవరు రాసిన కావ్యమో. కవిత్వము ఎలా ఉంటుందో నరేష్ గారు ఇలా చెప్పడం జరిగింది. చిగురాకులపై వాన బిందువులు అగుపించును కవిత్వం.